Annamayya Keerthana. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలశాపుర హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలశాపుర హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే. రామాని సేవకుడిద రణరంగధీరుడు, రామాని సేవకుడిద రణరంగధీరుడు, ఆముకొన్న సత్వగల హనుమంతుడు, ఆముకొన్న సత్వగల హనుమంతుడు. ధీమసాన లంక సాధించి ఉంగరము తెచ్చే, ధీమసాన లంక సాధించి ఉంగరము తెచ్చే, కామిత ఫలదుడు ఈ గణ హనుమంతుడు, కామిత ఫలదుడు ఈ గణ హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలశాపుర హనుమంతుడు, భువిలోన కలశాపుర హనుమంతుడు. జానకీ రమణ సప్త జలదులు లంఘించి, జానకీ రమణ సప్త జలదులు లంఘించి, ఆనుక సంజీవి తెచ్చే హనుమంతుడు, ఆనుక సంజీవి తెచ్చే హనుమంతుడు. పూని చుక్కలెల్ల మొల పూసలుగాగ పెరిగి, పూని చుక్కలెల్ల మొల పూసలుగాగ పెరిగి, భానుకోటి కాంతితో చొప్పడు హనుమంతుడు, భానుకోటి కాంతితో చొప్పడు హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలుషాపుర హనుమంతుడు. ఇనవంశ శ్రీ వెంకటేశ నీ కరుణతోడ, ఇనవంశ శ్రీ వెంకటేశ నీ కరుణతోడ, అనుపమ జయశాలి హనుమంతుడు. ఇనవంశ శ్రీ వెంకటేశ నీ కరుణతోడ, అనుపమ జయశాలి హనుమంతుడు. పనిపూని ఇటమీది బ్రహ్మ పట్టమునకు, పనిపూని ఇటమీది బ్రహ్మ పట్టమునకు, నీ అనుమతిగాచుకున్నడదే హనుమంతుడు, నీ అనుమతిగాచుకున్నడదే హనుమంతుడు.
అవదార చిత్తగించు హనుమంతుడు వీడే, అవదార చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలుషాపుర హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలుషాపుర హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, భువిలోన కలుషాపుర హనుమంతుడు. అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే, అవదారు చిత్తగించు హనుమంతుడు వీడే.